42% రిజర్వేషన్ 9వ షెడ్యూల్లో చేర్చాలనేటువంటి ఒకే ఒక డిమాండ్తో రేపు రాజ్భవన్ ముట్టడి కార్యక్రమం జరగబోతుంది. మరి ఈ కార్యక్రమం నిజంగా కూడా మంచి కార్యక్రమం. బీసీ ప్రజలందరూ కూడా ఇందులో స్వచ్ఛందంగా పాల్గొనాల్సినటువంటి కార్యక్రమం. రాష్ట్రం నలుమూలల నుంచి కూడా అందరూ వచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. ముఖ్యంగా పాలకులకు ఈ బీసీల యొక్క డిమాండ్ ఏంటో, వీళ్ళ యొక్క గొంతుక ఏంటో వాళ్ళకు తెలిసేలాగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుతున్నాను.
42% reservation bill governor గారి దగ్గర పెండింగ్లో ఉన్నది కాబట్టి చలో హైదరాబాద్ అని మా సోదరుడు బీసీ జేఏసీ చైర్మన్ రాచాల యుగంధర్ గారు తలపెట్టిన యాత్రకు, ధర్నా యాత్రకు మేము సంపూర్ణంగా మద్దతిస్తున్నాము. BC political front chairman Balagoni Balaraj గౌడ్ను మేమందరం కూడా పాల్గొంటాము, దాన్ని అది చేస్తాము. వెంటనే ఆ బిల్లు ఆమోదించాలని గట్టిగా మేము గవర్నర్ గారిని కోరనికి ఈ ఉద్యమం స్టార్ట్ చేస్తున్నాం.
ఈరోజు బసిర్వా ప్రెస్ క్లబ్లో 42% బీసీ రిజర్వేషన్ల సాధన సమితి ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం జరిగింది. రేపు 24వ తారీఖు రోజు ఇందిరా పార్క్ దగ్గర చలో ఇందిరా పార్కు, చలో హైదరాబాదు, అలో బీసీ చలో హైదరాబాద్ అనే కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఎందుకంటే మొన్న బంధు అనేది ఒక స్పష్టమైన ఒక అవగాహన, అన్ని పార్టీలు, అన్ని రాజకీయ పార్టీలు పాల్గొనడంతో బీసీలలో, తెలంగాణ ప్రజలలో ఒక గందరగోళమైన వాతావరణం ఏర్పడింది. అసలు బీసీలకి వ్యతిరేకంగా ఎవరు ప్రవర్తిస్తున్నారు, ఏ రాజకీయ పార్టీ వ్యతిరేకంగా ఉంది, ఏ రాజకీయ పార్టీ అనుకూలంగా ఉంది, 9వ నెంబర్ జీవోకు అనుకూలమైంది, 9th షెడ్యూల్కి అనుకూలంగా ఉన్నది ఎవరు, 9వ జీవోకు జీవో కావాలన్నా 9th schedule కావాలన్నటువంటి అనేక ప్రశ్నలు ఉత్పన్నమని అన్ని ప్రశ్నలకి ఈరోజు విలేకరుల సమావేశంలో విప్పి చెప్పడం జరిగింది. 24వ తారీఖు రోజు జరగబోయేటువంటి బంధులో కూడా స్పష్టమైన వైఖరిని తీసుకుంటా ఉన్నాం. అందులో అన్ని రాజకీయ పార్టీలు, బీసీలో ఉన్న అన్ని రాజకీయ పార్టీల్లో ఉన్న బీసీలు వస్తారు, అదేవిధంగా అన్ని పార్టీల్లో ఉన్న వాళ్ళు వస్తారు. కానీ రాజకీయ పార్టీల వైఖరి ఏందో స్పష్టం చేయాలి. ఎందుకంటే బీజేపీ ఉంది, అసలు 9th schedule ఆపుతున్నది ఎవరు? పార్లమెంటు అసెంబ్లీలో 2 బిల్లులు తీర్మానం చేసి పంపితే ఆపేటువంటి బిల్లు ప్రధానంగా బీజేపీ. ఎందుకంటే ముస్లిం సాకుతోటి ముస్లింలలో చెప్పారు, ఇంతకుముందే మన ఈశ్వరయ్య గారును చిరంజీవులు గారు చెప్పడం జరిగింది. అసలు 42% బీసీ రిజర్వేషన్లు తీర్మానంలోనే ముస్లిం లేనటువంటిది ఉంది. అసలు 10% 10% అని బండి సంజయ్ పనికిరాని మాటలు మాట్లాడుతుండు. ఆ కేంద్ర మంత్రివా లేకపోతే ఊళ్ళే వార్డు మెంబర్వా అర్థం కావట్లే. కేంద్ర మంత్రి అని చెప్పుకుంటూ హైదరాబాద్ చుట్టూ విలేకరుల చుట్టే తిరుగుతుంటాడు కేంద్ర మంత్రి మాట్లాడుతూ ఉన్నాడు, తంబాకు మంత్రి అంటా ఉన్నాం మనం. కాబట్టి మా బీసీ అని చెప్పుకోవడానికి మేము బీసీలు సిగ్గుపడతా ఉన్నాం. ఆయన కళ్ళ అని రాంగ్ ఇంటెన్షన్. ఎందుకంటే 42% అయితే దేశవ్యాప్తంగా ఏదో మొత్తం కూడా అందరూ అడుగుతారు బై.
ఎందుకు అడగరు? నీ తాత జాగిరా, నీ అయ్య జాగిరా? 42% ఎంతమంది ఉన్నాం దేశవ్యాప్తంగా? అన్ని రాష్ట్రాలలో ఇవ్వకపోవడం 11 ఏళ్ళ పరిపాలిస్తున్న బీజేపీ సిగ్గుపడాలి 42% బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వకపోవడానికి. కాబట్టి నువ్వు జనగణనలో కులగణన అన్నావు, ఏది 2027లో చెప్తావు. బీసీ మహిళలకి కూడా 33% అన్నావు, అందులో ఏబీసీ కోట వేయలేదు. మళ్ళా దొరలు, దొరసాన్లు, పటేలమ్మలు, అగ్రకులాలలో మళ్ళీ పార్లమెంట్లో కూర్చుంటారా? కాబట్టి నీ రిజర్వేషన్ల కపట నాటకాలు బండి సంజయ్ మానాలే. నువ్వు అర్థమయ్యేటువంటి మాకు అర్థం కాదు నీ భాష కూడా, అర్థమైన మాటలు కూడా మాకు అర్థమైన దాన్ని బట్టి నీకు చెప్పేటువంటిది అది. కాబట్టి 42% రిజర్వేషన్ల సాధన సమితి ఆధ్వర్యంలో 9th షెడ్యూల్లో చేర్చాలనేటువంటి ప్రధానమైన డిమాండ్ తోటి మేము ముందుకు పోతా ఉన్నాం. అందులో రాజ్యాంగబద్ధంగా సాంప్రదాయపు సంఘాలకి చెల్లైంది. ఇక ఆ సాంప్రదాయ సంఘాలు ఇక మూసుకోవాలి. ఇక మా తరుణం ఆసన్నమైంది కాబట్టి స్పష్టంగా చేస్తున్నటువంటి కార్యక్రమంలో అందరూ భాగస్వాములు కావాలని చెప్పేసి మేము పిలుపునిస్తా ఉన్నాం. బీసీ రిజర్వేషన్ల సాధన సమితి ముక్త కంఠంతో ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరుగుతాం. ఆ రాజ్భవన్ 3వ తారీఖు కూడా మన యుగేందర్ గౌడ్ గారి ఆధ్వర్యంలో బీసీ పొలిటికల్ ఫ్రంట్ నాయకులు వారి ఆధ్వర్యంలో కూడా రేపు ఉంది. మేము కూడా దాంట్లో కీలకంగా భాగస్వాములై అది కూడా జయప్రదం చేయాలని కోరుకుంటాం.
ఎల్లుండి 24వ తారీఖు ఇందిరా పార్కు ధర్నా చౌక్లో 42% బీసీ రాజకీయ రిజర్వేషన్ సాధన సమితి ఆధ్వర్యంలో ఒక మహాధర్నా జరగబోతూ ఉంది. ఈ మహాధర్నా యొక్క ఎందుకు నిర్వహించడం జరుగుతూ ఉందంటే, మొన్నటికి మొన్న బీసీ బంద్ నిర్వహించడం జరిగింది 18 తారీఖు. ఆ బీసీ బంద్ అన్ని పార్టీలు బంద్ ప్రకటించినాయి, అన్ని సంఘాలు బంద్ ప్రకటించినాయి. కానీ ఎవరు ఎవరి మీద బంద్ ప్రకటించారు అనేది కూడా ప్రజాస్వామ్యయుతంగా ప్రజలకు తెలియనటువంటి పరిస్థితి. అసలు మన శత్రువుడు మిత్రువుడు తెలియనటువంటి పరిస్థితి. హంతకుడే సంతాప సభ పెట్టి సంతాపం తెలిపినటువంటి సందర్భం మొన్న. మరి ఎవడు ఎవడి మీద యుద్ధం చేశారు? 9th షెడ్యూల్లో పెట్టాల్సిన బాధ్యత బీజేపీ ప్రభుత్వానికి, బీజేపీ పార్టీ ఉంది, కేంద్ర ప్రభుత్వానికి. అదేవిధంగా ఇక్కడి నుంచి అఖిల పక్షాన్ని తీసుకోపోవాల్సిన బాధ్యత రేవంత్ రెడ్డి ఉంది. ఈ రెండింటిని కోఆర్డినేట్ చేస్తూ బీసీ రిజర్వేషన్ 62% ఇవ్వాల్సిందని బీఆర్ఎస్ ప్రభుత్వం నిలబడాల్సిన అవసరం ఉంది. కానీ ఏ పార్టీ కూడా వాళ్ళ యొక్క కార్యాచరణ ఎవరు ఏం చేయలేదు. అందుకుగాను ఏ విధంగా అయినా బీసీలకు 42% రాజకీయ, విద్యా, ఉద్యోగ రిజర్వేషన్ 9th షెడ్యూల్లో పెట్టించడం కోసం మాత్రమే అవి ఏ విధంగా సాధించుకోవాలనో, ఆ సాధన ఏ విధంగా జరుగుతుందో, ఎవడు శత్రువు ఎవడు మిత్రుడో నిర్దేశించడం కోసమే రేపు ఎల్లుండి జరగబోయే 24వ తారీఖు ఇందిరా పార్క్ వద్ద బీసీల 42% రిజర్వేషన్ సాధన సమితి ఆ రోజు తేల్చేస్తారని మేము తెలియజేస్తా ఉన్నాం. కావున మిత్రులారా, 60% ఉన్న బీసీలు ఈ సమాజంలో 79 సంవత్సరాలుగా విద్య, ఉద్యోగ, రాజకీయ, సామాజిక అన్ని రంగాల్లో వెనుకబడిపోయినాం. కావున మీరు అందరూ ఎవరికి వారుగా గ్రామాల నుంచి, మండల స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి ఖచ్చితంగా తండోపతండాలుగా తరలి రావాల్సినటువంటి అవసరం ఉంది. మనం పార్టీల బహిరంగ సభలకు పోయిన వాళ్ళం, మనం తెలంగాణ ఉద్యమంకు దునికి ధూమ్ధాం చేసిన వాళ్ళం. కావున మీరు ఖచ్చితంగా మీరందరూ కలిసి ఏ బీసీల యొక్క ఆర్థిక, రాజకీయ, సామాజిక, విద్య, ఉద్యోగాల అవకాశాల కోసం అయితే యుద్ధం చేస్తున్నాం, ఏ రిజర్వేషన్ కోసం చేస్తున్నాం, ఈ రిజర్వేషన్స్ వస్తేనే మన పిల్లల భవిష్యత్తు, భావితరాల భవిష్యత్తు మెరుగుపడుతుంది తప్ప ఈ రిజర్వేషన్ సాధించుకోకపోతే రాబో కాలంలో బీసీలు మొత్తం ఉనికికే ప్రమాదం తెలియజేస్తూ ఖచ్చితంగా తండోపతండాలుగా బీసీలు, ఎస్సీలు, ఎస్టీ, మైనార్టీ సోదరులందరూ ఖచ్చితంగా తరలి రావాలని చెప్పి 24 తారీఖున ఇందిరా పార్క్ వద్ద జరిగేటటువంటి 42% BC reservation సాధన సమితి తలపెట్టినటువంటి ధర్నా జయప్రదం చేయాలని కోరుకుంటా ఉన్నాం.
ఇందిరా పార్క్ దగ్గర జరిగేటువంటి మహాధర్నాకు ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీలు, అదేవిధంగా బీసీ ప్రజా సంఘాల నాయకులు, కుల సంఘాల పెద్దలు, అదేవిధంగా వివిధ రాజకీయ పార్టీలో కొనసాగుతున్నటువంటి మా బీసీ నాయకులు, అదేవిధంగా సర్పంచులు, ఎంపీటీసీలు, అదేవిధంగా వార్డు మెంబర్లు, అదేవిధంగా ఈరోజు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీ కొనసాగుతున్న ప్రతి ఒక్కరు కూడా విద్యావంతులు, మేధావులు, కవులు, కళాకారులు పెద్ద ఎత్తున ఈ దీక్షకు అటెండ్ అయ్యి ఈ యొక్క మహాదీక్షను విజయవంతం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, దాంట్లో భాగంగా ఏదైతే బంద్ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వివిధ రాజకీయ పార్టీల యొక్క వైఖరి ఏందో మనం స్పష్టం చేయలేదు. ఈ యొక్క బంద్లో మీరు పాల్గొన్నటువంటి అంశం పైన రేపు మీ రాజకీయ పార్టీల నుంచి కూడా ఇన్వైట్ చేస్తూ ఉన్నాం. మీరు ఆ మహాధర్నా కార్యక్రమానికి వచ్చి మీ యొక్క రాజకీయ పార్టీల యొక్క వైఖరి ఏంది, ఈ 9th షెడ్యూల్లో మీరు ఈ బీసీ రిజర్వేషన్ చేర్చుతారా చేర్చారా అనేటువంటి విధానంతో, స్పష్టమైనటువంటి విధానంతో ఉంటేనేమో ఆ దీక్షకు రాండి. స్పష్టమైనటువంటి అవగాహన లేకుండా గోడ మీద పిల్లగా ఉంటామంటే మాత్రము మీ మద్దతు అవసరం లేదు, మీ పార్టీ అవసరం లేదు. కాబట్టి ఆ రాజకీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో ఆ పార్టీ రాజకీయ పార్టీల యొక్క బహిర్గతం రేపు 24 తారీఖులో తేట తెలంగాణ ఉంది. కాబట్టి ప్రతి ఒక్క బీసీ గ్రహించి ఖచ్చితంగా ఈ ఉద్యమానికి రావాలని చెప్పేసి ఈ సందర్భంగా పిలిపిస్తా ఉన్నాం. నమస్తే.
రేపు జరగబోయే చలో రాజ్భవన్ ముట్టడి రాచాల యుగంధర్ గౌడ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున జయప్రదం చేసే పని పార్టీలకు అతీతంగా, సంఘాలకు అతీతంగా అందరూ పాల్గొని రేపు జరగబోయే రాజ్భవన్ ముట్టడి జయప్రదం చేస్తూ, అదేవిధంగా 24 తారీఖు నాడు కూడా మహాధర్నా ఉంది. ఆ ధర్నాను కూడా ఆల్ కుల సంఘాలు, ఆల్ పార్టీలు అతీతంగా పనిచేసి రేపు పాల్గొనాలని చెప్పని మరి మరీ కోరుతున్నాను.
రేపు జరగబోయే 42% రిజర్వేషన్ సాధన సమితి ఆధ్వర్యంలో నిజంగా బీసీల పట్ల పనిచేసే వాళ్ళం ఒకవైపు, బీసీ ద్రోహులు ఎవరు అనేది ఒకవైపు. అందుకోసం రాష్ట్రంలో ఉన్న బీసీ ప్రజానికం, బీసీ యువతరం మొత్తం కలిసి రావాలని.